వేదవతి అనే ఒక మహిళ ఆకలితో ఉన్నవాళ్లు ఎవరైనా తింటారు అని ప్రతిరోజూ తన ఇంటి పిట్టగోడపై ఆకులో రెండు ఇడ్లీలు పెడుతూ వచ్చేది. ఆ దారి వెంట వెళ్లే ఒక ముసలాయన ఆ ఇడ్లీలు తీసుకోవడం ఏదో చిన్నగా గొనుక్కుంటూ వెళ్లడం జరిగేది. అతను ఏమంటున్నాడో వినాలని అనుకున్నది. ఒకరోజు ఆమె గోడపై ఇడ్లీలు పెట్టి తను గోడ చాటున నిలబడింది. ఆ ముసలాయన ఇడ్లీలు తీసుకుని, నువ్వు చేసిన పాపం నీ దగ్గరే ఉంటుంది, నువ్వు చేసే పుణ్యం వచ్చి నిన్నే చేరుతుంది అంటూ వెళ్ళిపోయాడు. ప్రతిరోజూ అతను ఈ మాటలే చెప్తున్నాడు. రోజూ ఇడ్లీలు పెడుతున్నాను, తీసుకుపోతున్నాడు. నువ్వు మహాలక్ష్మివి, చల్లగా ఉండమ్మా అని అనకపోయినా పర్వాలేదు, చేతులెత్తి మొక్కకపోయినా పర్వాలేదు, ఇడ్లీలు బావున్నాయని చెప్పకపోయినా పర్వాలేదు, కనీసం ధన్యవాదాలు అమ్మా అని చెప్పడం కూడా తెలియలేదా ఇతనికి? ఏదో ఆ చెత్తవాగుడు వాగిపోతున్నాడు అని చాలా కోపంతో రగిలిపోయింది. అయినా ఇడ్లీలు పెట్టడం మానలేదు. రోజురోజుకి అతనిపై పెరుగుతున్న కోపం అతనిని చంపేయాలి అనేంతగా పెరిగిపోయింది. ఒకరోజు ఆ ఇడ్లీలపై కాస్త విషం చల్లి పెట్టబోయింది. కాని మనస్సు ఒప్పుకోలేదు. చేతులు వణకడం మొదలుపెట్టాయి. తన ఆలోచన మార్చుకుని, చచ వద్దు, అతను అలా ఉంటే నేనెందుకు ఇలా మారిపోవాలి అని ఆ ఇడ్లీలు పడేసి మంచి ఇడ్లీలు పెట్టింది. ఆ వ్యక్తి ఇడ్లీలు తీసుకుని మళ్ళీ అవే మాటలు చెప్తూ వెళ్ళిపోయాడు. కొట్టాలన్న కోపం వచ్చినా తనను తాను సమాధానపరుచుకుంది. ఆ రోజు మిట్ట మధ్యాహ్నం ఎవరో తలుపు కొట్టినట్టు ఉంటే వెళ్ళి తలుపు తీసింది. ఎదురుగా మురికి బట్టలతో ఓ యువకుడు. అతను ఎవరో కాదు, సొంతంగా ఉద్యోగం చేసుకుంటానని ఎప్పుడో ఇల్లు వదిలి అలిగి వెళ్ళిన తన కొడుకు. అమ్మా, ఇంటికి వస్తుంటే ఎవరో నా పర్సు దొంగలించేశారు. చేతిలో చిల్లిగవ్వలేదు. బాగా ఆకలికి కళ్ళు తిరిగి పడిపోయాను.
ఎవరో ఒక ముసలాయన రెండు ఇడ్లీలు ఇచ్చి నా ఆకలి తీర్చి ప్రాణాలు కాపాడాడు అని చెప్పాడు. ఆ మాటలు వినగానే ఆమెకు వణుకు పుట్టేసింది. ఎందుకంటే ఆ ఇడ్లీలు ఆమె గోడమీద పెట్టినవే. విషం కలిపిన ఇడ్లీలు పెట్టియుంటే నా కొడుకుకి నేనే యముడినై చంపుకునేదాన్ని అని కంటతడి పెట్టుకుంది.
ఇప్పుడు ఆమెకు ఆ ముసలాయన అన్న మాటలకు అర్థమేమిటో తెలిసింది. నువ్వు చేసిన పాపం నీతోనే ఉంటుంది. నువ్వు చేసే మంచి నిన్ను వెతుక్కొని వచ్చి చేరుతుంది. అంటే తను మంచి ఇడ్లీలు పెట్టింది కాబట్టి తన కొడుకు ప్రాణాలతో తన దగ్గరకు వచ్చాడు. అందరికీ అన్నీ అర్థమవ్వవు. అర్థమయ్యేంతవరకు ఎవరమూ ఎదురుచూడము. చేసిన ధర్మం ఎప్పుడూ ఏదో ఒక రూపంలో మనకు వచ్చి చేరుతుంది. ఏదో ఒక ధర్మం చేయడం అలవాటు చేసుకుందాం. మనం తెలియక చేసే తప్పుల నుండి బయటపడే మార్గం మంచి చేయడం మాత్రమే. విన్నారు కదా ఈ కథ. మరొక కొత్త కథతో మళ్ళీ కలుద్దాము. సర్వే జనాః సుఖినో భవంతు. లోకా సమస్తా సుఖినో భవంతు. సమస్తలోకా సుఖినో భవంతు.